శ్రీలత ఎస్ఐ గారితో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఎస్ఐ గారు మమ్మల్ని ఎక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆ ఎస్ఐ గారు ఇలా అంటూ ఉంటారు, ఒకసారి అటు చూడండి అమ్మా అని చెప్పి చూపిస్తాడు. ఇక శ్రీలత అలాగే సందీప్ శ్రీవల్లి వాళ్ళు చూసేసరికి అక్కడ సీతాకాంత్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. అది చూసి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వీడు బ్రతికే ఉన్నాడా అని చెప్పి శ్రీలత ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక డాక్టర్ గారు బయటకు వచ్చి సీతాకాంత్కి స్పృహ వచ్చిందమ్మా, వెళ్ళి చూడవచ్చు, కళ్ళు తెరిచారని చెప్పి అంటారు. అది విని శ్రీలత వారు కంగారు పడుతూ లోపలికి వెళ్తారు. ఇక అక్కడ ఎస్ఐని పట్టుకొని సీతాకాంత్ ఇలా అంటూ ఉంటాడు, మమ్మల్ని కావాలనే ఎవరో చంపాలని ప్లాన్ చేశారా, అది ఎవరో తెలుసుకోవాలరా తెలుసుకోవాలి అని చెప్పి ఎస్ఐతో సీతాకాంత్ అంటూ ఉంటాడు. అది విని ఆ ఎస్ఐ ఎలా అంటూ ఉంటాడు, మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించింది ఎవరో కాదురా, వేరెవరో కాదు, ఇదిగో వీళ్ళే వీళ్ళే నిన్ను చంపడానికి, నిన్ను నీ భార్యను చంపాలని ప్రయత్నించారు అని చెప్పి అక్కడ ఉన్న శ్రీలత సందీప్ శ్రీలత సందీప్ వాళ్ళని ఎస్ఐ చూపిస్తాడు. అది అది విని సీతాకాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మా అమ్మ నన్ను చంపాలని చూసిందా, మా తమ్ముడు నన్ను చంపాలని చూసాడా, నన్ను నా భార్యని వీళ్ళే చంపాలని చూసారా అని చెప్పి సీతాకాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక సీతాకాంత్కి నిజం తెలిసిందని తెలిసి శ్రీలత కంగారు పడుతూ ఉంటుంది. Please subscribe.